Welcome to BSR news. BSR news ప్రేక్షకులు నమస్కారం. AP నాటక అకాడమీ కార్పొరేషన్ డైరెక్టర్గా తాళ్లూరు మండల మాజీ టీడీపీ అధ్యక్షులు bommireddy obul reddy ని నియమించినందుకు ఈరోజు Darsi TDP incharge doctor Gottipati లక్ష్మికి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్కి, టీడీపీ సీనియర్ నాయకులు కడియాల రమేష్లను శాలువాలు పూలమాలలతో సత్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో bommireddy obul reddy తో పాటు తాళ్లూరు ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, మండల టీడీపీ అధ్యక్షులు మేడగ వెంకటేశ్వరరెడ్డి, మండలంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు స్టేట్ లెవెల్లోనే మన తాళ్ళూరు మండలంలో మనకి మెజార్టీ తక్కువ వచ్చినా కూడా పార్టీకి కష్టపడి మనల్ని గుర్తించి మన నాయకులు మన ఓబులెడ్డి గారికి ఈ యొక్క పదవి తెచ్చినందుకు చాలా సంతోషంగా మన తాళ్ళూరు మండలం నుంచి వారికి ఎప్పుడు కూడా మనం రుణపడి ఉండడానికి మన మేడం గారికి, లలితన్ సార్ గారికి అందరికి కూడా మనం రుణపడి ఉండాలని చెప్పి కోరుకుంటూ మాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఈరోజు. ఎందుకంటే గతంలో కూడా ఎప్పుడూ కూడా ఇలాంటి పదవి ఏ నాయకులు వచ్చినా కూడా ఎవరు వచ్చినా కూడా చేయలేదు. ఈ రోజు మమ్మల్ని అందరూ గుర్తు చేసినందుకు చాలా సంతోషం. ఇక మీద కూడా ఎవరికైనా కూడా ఎవరు కష్టపడ్డా కూడా పార్టీలో కష్టపడ్డ వారికి గుర్తించి చేస్తారని చెప్పి మీ మీద అందరికి కూడా పార్టీ మీద నమ్మకం ఉందని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.